Padma.
Bye.
పద.
Hi friends, welcome to our channel Vidyasri smart videos. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఎక్కడికి వెళ్తున్నారా ఏంటో అని అందరూ కూడా మంచి ఎగ్జైట్మెంట్గా ఉన్నారు కదా. మనం కాశ్మీర్ అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కడానికి అనేసి మనం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, అయితే ఇదైతే చూడండి, ఢిల్లీ మెట్రో ట్రైన్ దిగాము. మెట్రో స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్కి బస్సులో వెళ్తాము.
బస్.
ఎయిర్పోర్ట్కి వెళ్తాము. అదిగోండి బస్సు కోసం అంటే మెట్రో స్టేషన్ నుంచి మెట్రో స్టేషన్ బయట బస్సులు ఉంటాయన్నమాట. ఆల్రెడీ టికెట్ అయితే తీసుకున్నాము. వెళ్ళి మనం బస్సులో కూర్చుంటే ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తారు.
అసలు ఎన్ని రూల్స్ తెలుసండి. మొత్తం చెకింగ్ అయిన తర్వాత మనం మెట్రో ట్రైన్ అయితే ఎక్కడం జరుగుతది. అక్కడి నుంచి మళ్ళీ బస్సుకు రావడానికి కూడా అక్కడ కూడా చెకింగు, బ్యాగులు మొత్తము. ఇప్పుడైతే మనం బస్సు అయితే ఎక్కుతాం. ఒకసారి అయితే చూసేయండి. అది బస్సు ఛార్జీ వచ్చి 40 రూపీసా?
మెట్రో స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్ అంటే మనం ఎయిర్పోర్ట్లో టెర్మినల్ 1కి వెళ్ళాలండి. టెర్మినల్ 1 అంటే మన ఫ్లైట్ వచ్చేది టెర్మినల్ 1కి. అంటే టెర్మినల్ 1, టెర్మినల్ 2, టెర్మినల్ 3 అనేది సెపరేట్ సెపరేట్గా ఉంటాయి.
చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి ఢిల్లీ ఎయిర్పోర్టు.
ఈ బస్సు మెట్రో స్టేషన్కి సంబంధించిన బస్సు అండి. ఇది మనం మెట్రో స్టేషన్లో దిగినాక టికెట్లు మెట్రో స్టేషన్లోనే ఇస్తారు, లేదంటే బస్సులోనే కూడా ఇస్తారు. మేమైతే మెట్రో స్టేషన్లో టికెట్స్ తీసుకొని బయటకు వచ్చి బస్సు అయితే ఎక్కుతున్నాము. అదిగోండి మెట్రో స్టేషన్ అని ఉంది కదా బస్సు మీద, టెర్మినల్ 1, టెర్మినల్ ఇది ఈ బస్సు అనేది టెర్మినల్ 1కి వెళ్తుంది. చూడండి, అదిగో ఇప్పుడు మా బస్సు బయలుదేరింది. మెట్రో స్టేషన్ నుంచి రైల్వే ఎయిర్పోర్ట్కి మధ్యలో ఉన్న రూట్ అది.
చాలా బాగుంది కదా! పెద్ద సిటీ కదా! ఆ మాత్రం బాగుంటది. మనం మెట్రోలో ఏం చేసామో తెలుసా? బిర్యానీ ఢిల్లీలో తీసుకున్నాను. ముందు వీడియోలో చూపించాను కదా ఏమేమి తీసుకున్నామో. బిర్యానీ అండ్ అరిసెలు అన్నీ కూడా నేను మెట్రో ట్రైన్లో మర్చిపోయాను.
మెట్రో ట్రైన్లో <laughs> మెట్రో ట్రైన్లో మర్చిపోయామండి.
అంటే ఈ వీడియోలు పడి వీడియోలోని పడి ఇంకా మర్చిపోయాను. ఇతను
చూడండి, అది టన్నెల్ చూడండి, బస్ టన్నెల్. అంటే టన్నెల్ అంటే తెలిసి ఉంటుంది కదా, గుహలాగా తవ్వుతారు కదా, అది బస్ టన్నెల్. చాలా బాగుంది కదా. మనం యాక్చువల్లీ ట్రైన్ టన్నెల్ అదే ఇలాంటివి ఉంటాయి. చాలా బాగుంది ఇదైతే ఈ టన్నెల్.
ట్రైన్ టన్నెల్ కూడా ఉంటాయి కదా, అవి కూడా గృహలో నుంచి ఉంటాయి. అరకులో అయితే చాలా ఉంటాయండి. ఇక్కడొచ్చి బస్సులోనైతే మనం ఒక 20 మినిట్స్లో అయితే మనం చేరుకుంటాము ఎయిర్పోర్ట్కి. ఢిల్లీ ఎయిర్పోర్ట్ చాలా పెద్దది, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా చూడండి. మేమైతే అక్కడ ఒక గంటన్నర 2 గంటలు అలాగా స్టే చేసాము. చాలా చాలా బాగుంది. వీడియోస్ కూడా చాలా బాగా వచ్చాయి. అక్కడ ఫుడ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ.
ఒకసారి ఫుడ్ కాస్ట్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఫుడ్ అక్కడ తీసుకోవడం కష్టమండి. కాస్ట్ ఎక్కువ ఉంటది. ఇక్కడ మనకి 50 రూపీస్ ఉందనుకో, దానికి డబుల్, త్రిబుల్ కూడా ఉంటది.
బయట రైల్వే స్టేషన్ దగ్గర ఫుడ్ అంతా ప్రిపేర్ అదే ఫుడ్ తీసుకొని ఎయిర్‌పోర్ట్‌కి వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే చాలా కాస్ట్. సరే కాస్ట్ మాట పక్కన పెడితే ఆ ఫుడ్ మనకి సరిపోదనమాట.
హ్మ్.
300 పెట్టి ఒక బర్గరు 300 రూపీస్. ఆ బర్గరు తింటే మనకది ఏ మూలకి రాదనమాట.
ఈ బుడ్డోడు చూడండి ఎలా పడుకున్నాడో మన ఎయిర్‌పోర్ట్.
<chuckles> ఎయిర్‌పోర్ట్‌కైతే వచ్చేసాము. దిగిపోయాము. ఇది టెర్మినల్ 1కి సంబంధించిందనమాట. ఇగో దిగాము. లోనకి ఎంట్రన్స్ గేట్ దగ్గరికెళ్తున్నాము. చెకప్ అవుతది కదా స్టార్టింగు. అక్కడ స్టార్టింగు ఏంటంటే మన ఐడెంటిటీ చెకప్ చేస్తారు. అంటే మనం ఏ ఏ ప్రూఫ్ ఇచ్చైతే టికెట్స్ బుక్ చేసామో ఆ ఐడెంటిటీ ప్రూఫ్ పట్టుకొనెళ్ళాలి. నేము, మన ఫేసు చెక్ చేస్తారు. సీఐఎస్ఎఫ్ సెక్యూరిటీ ఉంటారు కదా!
చాలా సైడ్ నుంచి అయితే వెళ్ళొచ్చండి. ఎందుకంటే జనాలు అంతమంది ఉన్నారు కాబట్టి. ఒక లైన్ అయితే చాలా పెద్దదుంది. ఇంకా లేట్ అవుతదనేసి మళ్ళీ వేరే లైన్ అయితే పెట్టారు. సెక్యూరిటీస్ చాలా మంది ఉన్నారు. ఇగోండి వన్ బై వన్ అయితే అందరినీ చెక్ చేస్తున్నారు. మన ఐడెంటిటీ అంతా. టికెట్స్ కూడా ఇంకా చూపించమంటున్నారు. ఎందరు ఏంటి అనేసి. అంటే వన్ బై వన్ అయితే అక్కడ కూడా జరుగుతుంది చూసారా? లగేజ్ మొత్తం కూడా వేరే దగ్గర అయితే చెకింగ్ చేస్తారు. ఫస్ట్ మన ఐడెంటిటీ అయితే చూపించమంటున్నారు. మన ఆధార్ కార్డు అండ్ మన టికెట్స్. ఇగోండి లోపలికైతే వచ్చేసాము. లోపలికి వచ్చిన తర్వాత
ఐడీ ప్రూఫ్ చెకింగ్ అయిపోయి లోనకొచ్చాం కదా! లోపలికొచ్చాక మనం ఫ్లైట్ ఏ కంపెనీ ఫ్లైట్ అనేది బుక్ చేస్తాం కదా! అది ఇండిగోనా అయి కొన్ని కంపెనీస్ ఉంటాయి కదా! నాకు ఒక ఐడియా రావట్లేదు. మాదైతే ఇండిగో. అదిగోండి అక్కడ ఏ కంపెనీ ఆ కంపెనీ సెపరేట్‌గా ఉంటదనమాట. అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం బ్యాగు ఎంత వెయిట్ ఉందనేది మనం చెక్ చేసుకోవచ్చు. అది మేము చెక్ చేసుకున్నాము. తర్వాత బోర్డింగ్ పాస్ కావాలి కదా! బోర్డింగ్ పాస్ కావాలంటే అతను ఇండిగో కంపెనీ అతనికి ఇస్తే మనకు రాకపోతే మనం వస్తే మనం చేసుకోవచ్చు. లేదంటే ఆ బోర్డింగ్ ఇండిగో కంపెనీ అతను బోర్డింగ్ పాస్ తీసి మనకిస్తాడు. బోర్డింగ్ పాస్ తీసినాక ఇగ నెక్స్ట్ బ్యాగ్ చెకింగ్ అనమాట. బ్యాగ్ చెకింగ్ దగ్గర లైన్‌లో ఉన్నాము. ఆ బ్యాగ్ చెకింగ్ దగ్గర ఏంటంటే బ్యాగ్ మామూలుగానే చెక్ చేస్తారు. అదిగోండి బోర్డింగ్ పాస్ అలా ఉంటది. బోర్డింగ్ పాస్ మీకు చూపిస్తున్నాను. బ్యాగ్ చెకింగ్ దగ్గర కొంచెం లేట్ అవుతుందని ఆ బోర్డింగ్ పాస్ చూపిస్తున్నాను. బ్యాగ్ చెకింగ్ దగ్గర ఏమంటే బ్యాగులో ఉన్న ఎలక్ట్రికల్ ఐటెమ్స్ అన్నీ మొత్తం తీసి ఒక ట్రే ఉంటది. ఆ ట్రేలో పెట్టాలి. ఏంటి మన ఫోన్‌తో సహా, మన వ్యాలెట్ పర్స్‌తో సహా ఫోన్‌లు, చార్జర్లు, ఇంకా ఏంటమ్మా అది ఏమంటారు దాన్ని ఛార్జింగ్ పెట్టుకునేదాన్ని? పవర్ బ్యాంకు, చార్జరు మొత్తం ఐటెమ్స్ అన్నీ ట్రేలో పెట్టేసేయాలి. పర్స్‌తో సహా పెట్టేసి చెకింగ్ అయిపోయినాక ఇగోండి లోపలికెళ్తున్నాము. లోపలికి ఎంటర్ అవుతున్నామట. అంటే లోపలికంటే ఎక్కడికంటే ఇప్పుడు మన రైల్వే స్టేషన్ ప్లాట్‌ఫార్మ్స్ ఎలాగుంటాయి ఇక్కడ గేట్స్ ఉంటాయన్నమాట. పలానా గేట్‌లోకి పలానా ఫ్లైట్ వస్తది. అలా అది మాది 34 నంబరు. అది చూడండి వెళ్తున్నాం లోపలికి.
గేట్ ఎంత ఉండాలి?
వెయిట్ మనిషికి 15 కేజీలు దాటకూడదు. అది అందరికి తెలిసే ఉంటది. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను. ఒక బ్యాగు ఇద్దరు 2 మెంబర్స్ ఉంటే ఓకే. అదిగోండి అది టీవీ లాగా ఉంది కదా! అది డిస్‌ప్లే. ఆ డిస్‌ప్లేలో మనది ఏ కంపెనీ ఇండిగో అని ఇండిగో ఎదురుగా మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాము, మన ఫ్లైట్ నెంబర్ ఎంత, మన ఫ్లైట్ ఏ గేట్‌లో వస్తుంది, అంతా అక్కడ ఉంటది. మాదైతే 34 నెంబరు. అది మేము ఫస్ట్ తెలుసుకున్నాము. తెలుసుకున్నాక ఫ్రీ అయ్యాము. 34 గేట్ ఎటు అనేది కూడా నేను అక్కడ రిసెప్షన్‌లో ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయిని అడిగాను. చెప్పింది ఇటు వెళ్ళాలని. అదిగోండి నేను టీవీ దగ్గరికి వెళ్ళి మరి చూపిస్తున్నాను. అదిగోండి మా ఫ్లైట్ ఒక 34 గేటు. కన్ఫర్మేషన్ చేసుకుంటున్నాను. ఎందుకు ఫస్ట్ టైం కదా!
ఇక్కడ చూడండి, ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఫ్లైట్ కొంచెం ఒక గంటన్నర అలాగా టైం అయితే పడుతుంది. అందుకని మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము.
అవును. ఇంకా టైం ఉందండి. అక్కడ ఫోటోస్ అవి తీసుకున్నాము. తీసుకొని లోపలికొచ్చేసాము. అంటే లోపలికంటే ఇగో ఎళ్తున్నాము. కిందకి దిగి అంటే మా గేట్ అనమాట. అంటే మన ఫ్లైట్ వచ్చే గేట్ నెంబర్ 34 ఎక్కడ అని చెప్పి కన్ఫర్మేషన్ చేసుకోవడానికి ఎళ్తున్నాము.
ఇప్పుడు మనం గేట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. 34 కదా! ఇప్పుడు వరకు జర్నీ చేసి కొంచెం అలసిపోయాం కాబట్టి ఒక్క నిమిషం మనం స్టే చేద్దాం. స్టే చేసిన తర్వాత మొత్తం ఢిల్లీ ఎయిర్పోర్ట్ అంతా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఎంత కాస్ట్ ఉన్నాయా ఏంటి అనేసి.
ఎయిర్‌పోర్ట్ చూడండి ఎలా ఉందో లోపల. అదిగోండి అక్కడ ఏదో చిన్న లొకేషన్ లాగా ఉంది. అందరూ ఫోటోలు దిగుతున్నారు. అక్కడికెళ్తున్నాము. అదేంటో తెలీదు గానీ చాలా బావుంది. ఒక గూడులాగా ఉంది. అదిగోండి చూపిస్తాను చూడండి.
మనకి క్రిస్మస్ అయింది కదా!
ఆ!
అయితే ఆ సెలబ్రేషన్‌ది మొన్న లేదంట.
అదిగోండి చూడండి ఎలా ఉందో. చాలా బావుంది కదా!
మొన్న రీసెంట్‌గా మనకి క్రిస్మస్ అయింది కదా! అప్పుడు పెట్టారంట. చాలా బాగుంది.
చాలా బావుంది. అక్కడ అందరూ ఫోటోలు దిగుతున్నారు. వీడియోలు తీసుకుంటున్నారు. మేము కూడా ఫోటోలు దిగాలని చెప్పి ఉన్నాం. అదిగోండి మన గేట్ నెంబరు. ఫ్లైట్ ఆ గేట్‌లోంచి మనం లోపలికెళ్ళాలి.
ఇక్కడ ఫుడ్ ఐటెమ్స్ అయితే చూస్తున్నాము. మనం మెట్రో
అవి ఫుడ్ స్టాల్స్ అనమాట. ఫుడ్ స్టాల్స్ అనమాట. అదొక స్టాలు, ఇదొక స్టాలు. అంటే స్టాల్ అంటే చిన్న చిన్న హోటల్ లాగా. అటు స్టాల్స్ అంటారు కదా మామూలుగా ఎయిర్‌పోర్ట్‌లో.
అయితే మనం ఒగ్గేస్తాం కదా! బిర్యానీ అండ్ అరిసెలు అవన్నీని.
అవును. మెట్రో ట్రైన్‌లో వదిలేసావు కదా బిర్యానీలవి.
అందుకని ఇక్కడ కొనుక్కోవాల్సిన అవసరం అయితే వచ్చింది. కాస్ట్ వచ్చి మామూలుగా లేదండి. బీభత్సంగా.
కాస్ట్‌లు మామూలు లేవు, బీభత్సంగా ఉన్నాయి. చెప్పాం కదా! ఒక చికెన్ బర్గర్ వచ్చి రూ. 300. ఒక వాటర్ బాటిల్ వచ్చి 100 రూపీస్.
100 100 రూపీస్ అండి.
ఆ వాటర్ ఎలా ఉన్నాయంటే మన తాటిపూడి వాటరే బావుంటదేమో అంత అలా ఉన్నాయన్నమాట వాటరు. చండాలంగా ఉన్నాయి. నీళ్ళు ఏం బాలేవు. కానీ మనకు తప్పదు తీసుకోవాల్సొచ్చింది. తీసుకున్నాము. ఆ బాటిల్ కూడా మీకు చూపిస్తాం. అదిగోండి మన గేట్ నెంబరు. ఈ గేట్‌లోంచి మనం లోపలికెళ్ళాలి. లోపలికెళ్ళినాక ఇండిగో కంపెనీకి సంబంధించిన ఒక బస్సు అయితే వస్తుంది. ఆ బస్సు ఎక్కితే ఆ బస్సు మనల్ని ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తుంది. అది కూడా మొత్తం ఉంటుంది చూడండి. ఇగోండి రెస్ట్ తీసుకుంటున్నాము. అక్కడైతే
రెస్ట్ అంటే మరి మొత్తం ఇటు అటు తిరిగాం కదా! మనం ఢిల్లీ స్టేషన్ నుంచి మళ్ళీ మెట్రో స్టేషన్‌కొచ్చాం. మళ్ళీ ఇక్కడ ఎయిర్‌పోర్ట్‌కొచ్చాం. అంత నలైపోయాం కదా! అందుకనేసి ఒక 5 నిమిషాలైతే మేము రెస్ట్ అయితే తీసుకుంటున్నాం.
ఇదంతా వెయిటింగ్ హాల్ లెక్క. జనాలందరూ ఎవరు ఏ గేట్‌కి సంబంధించిన వాళ్ళందరూ ఏ ఫ్లైట్ ఏ గేట్‌లోకి వస్తదనేది చూసుకొని ఆ గేట్ దగ్గరికెళ్ళి అందరూ వెయిటింగ్ హాల్ లాగా వెయిట్ చేస్తున్నారు. మేము కూడా ఇక్కడ చాలా రీల్స్ చేసాము. బాగా అలిసిపోయి కూర్చున్నాము. అయితే మేమైతే ఒక ఫుడ్ తీసుకున్నాము. అదేంటంటే పన్నీరు టిక్కా పిజ్జా అంట. అది ఎంతంటే 300 రూపీస్ అండి అది. పిజ్జా చిన్న మన దోస దోస కూడా లేదు. మన చిన్న అట్టు అంతుంది. <chuckles> కానీ బావుంది. పన్నీరు టిక్కా, పిజ్జా మొత్తం కలిపి చేశారు. చాలా బావుంది. ఎక్సలెంట్‌గా ఉంది. చూడండి ఎలా తింటుంది మేడము. బాగా అలిసిపోయింది.
<chuckles> మనము ఢిల్లీలో ఫుడ్ తీసుకోవడం వల్ల చాలా హ్యాపీ అనిపిచ్చింది. అయినా సరే అది మర్చిపోవడం వల్ల మళ్ళీ మరీ చిరాగ్గా అనిపించింది. ఇంక తీసుకొని తింటున్నాము. ఇది 300 రూపీస్ కదా! 299 రూపీస్.
ఆ! 299 రూపీస్.
హ్మ్.
బావుంది. చాలా బావుందసలు.
టేస్ట్ సూపర్ గాని కాస్ట్ ఎక్కువ. ఇగోంటండి బోర్డింగ్.
అదే బోర్డింగ్ పాస్ మళ్ళీ చూపిస్తున్నాము.
హ్మ్.
ఎన్ని సార్లు చూపిస్తున్నారు ఏంటి అనుకోకండి. మా ఫస్ట్ టైమ్ కదా!
మన
మాకంత ఎక్సైట్‌మెంట్‌గా ఉంది.
హ్మ్.
అందుకని అన్ని సార్లు చూపిస్తున్నాము.
మన టైమింగొచ్చి 6:10కి.
బోర్డింగ్ అంటే 6:10కి 6:10కి ఫ్లైట్ మనం అదే ఎక్కుతాము.
హ్మ్. అయితే ఇక్కడ మనకి బస్ కూడా ఉంటది కదా! అలా కాకుండా మన ఎయిర్‌పోర్ట్‌కే కనెక్టింగ్ కూడా ఉంటది. అంటే ఫ్లైట్‌కి అండ్ ఎయిర్‌పోర్ట్‌కి కనెక్టింగ్ ఉండి కూడా ఫ్లైట్స్ అయితే ఉంటాయి కొన్ని కొన్ని. మనకింకా గంటన్నర టైం ఉంది కాబట్టి ఇక్కడ మనమైతే మంచిగా హ్యాపీగా వీడియోస్ అండ్ ఫోటోస్ అవన్నీ తీసుకున్నాము.
బోర్డ్ అవునవును. వెయిటింగ్ హాల్ అంత దద్దరిల్లిపోయేటట్టు వీడియోలు తీసాము.
హ్మ్.
చాలా బావుంది. వెయిటింగ్ హాల్ అసలు ఎయిర్‌పోర్ట్ ఎంత బావుందని అంతా సెంట్రల్ ఏసి చాలా బావుంది. చాలా ఏంటవి షార్ట్స్ కూడా చేశాము. ఇన్‌స్టాగ్రామ్‌లో అన్ని పోస్ట్ చేశాము. ఇన్‌స్టాగ్రాము, మోజ్‌లో.
చాలా పెద్దదండి.
చాలా పెద్ద ఎయిర్‌పోర్టు. ఈ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ కదా! Delhi, New Delhi, New Delhi.
చాలా పెద్దది. మళ్ళీ అక్కడ బట్టలు అండ్ అన్ని ఆల్ ఐటెమ్స్ కూడా ఉంటాయంట.
అవునవును. మొత్తం షాపింగ్స్. అంటే మనకి ఏం కావాలన్నా మళ్ళీ ఎయిర్‌పోర్ట్ నుంచి బయటికెళ్ళాలంటే చాలా దూరం కదా! ఎయిర్‌పోర్ట్‌లోనే అన్నీ షాపింగ్స్, బట్టలు గానీ, ఏంటిదది గ్రోసరీ గానీ, హోటల్స్ గానీ, చిన్న చిన్న స్టాల్స్ గానీ, అన్ని షాపింగ్స్ ఉన్నాయి. కానీ మేము ఆడికి ఎళ్ళలేదు షాపింగ్స్ దానికి.
ఆ!
ఎళ్తే మళ్ళీ మీ మేడం మంచిది కాదు కదా! అని భయమేసి నేనే తీసుకెళ్ళలేదు.
<chuckles> ఆ! ఒక పక్క మనం తిరిగినప్పటికే మాకు ఆ టైం అయితే సరిపోయింది. అంత పెద్దది కూడా. ఇక్కడ లిఫ్ట్ చూడండి.
అది లిఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్‌కండి అది.
గాజు.
ఫస్ట్ ఫ్లోర్‌కి టెర్మినల్ 2కి అనుకుంటా అది. తెలీదు. కానీ
చాలా బావుందండి.
బావుంది. అసలు లిఫ్ట్ చూడండి ఎంత క్వాలిటీ. ఇగోండి ఇది మళ్ళీ చూపించా. ఇందాక ఫోటోలు దిగాం కదా! అదే క్రిస్టియన్‌కి సంబంధించిందన్నాం. చాలా బావుంది అసలు. ఎక్సలెంట్‌గా డెకరేషన్ చేశారు.
హ్మ్.
సూపర్‌గా చేశారసలు.
క్రిస్మస్ రోజు అనుకుంటా చేశారు.
హైలైట్‌గా ఉందసలు. చాలా మంది ఇక్కడ ఫోటోలు, వీడియోలు అసలు ఒక దీనిలాగా ఉందన్నమాట.
హ్మ్.
ఆ!
అంటే మొత్తం అన్నిట్లిలోని ఇది ఎక్సలెంట్ అయిపోయిందక్కడ. అంత బావుంది. ఇక్కడ నేనేంటంటే ఫస్ట్ రెస్ట్ తీసుకొని, ఆ తర్వాత మొత్తం మీకు చూపించాలనేసి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ గ్రోసరీ చూడండి. గ్రీన్నెస్ చాలా బావుంది కదా!
అవి చెట్లు, మొక్కలవి భలే ఉన్నాయి.
గ్రీన్‌గా.
అదే అంటే ఒక గోడలా కట్టి మధ్యలో మట్టేసి చెట్లవి పెట్టారు.
హ్మ్.
చాలా పచ్చదనంగా సూపర్‌గా ఉంది. ఆటిల దగ్గర కూడా రీల్స్ చేసాము.
హ్మ్. అయినా ఇక్కడేంటంటే డాన్స్ చేశానండి.
చాలా బావుంది.
చేస్తే సూపర్‌గా వచ్చాయండి.
ఎయిర్‌పోర్ట్‌లో రీల్స్‌కి డాన్స్ చేసింది మేడం చూడండి. ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేశాము. చాలా బాగున్నాయి అసలు.
ఎప్పుడు భయంగా అనిపించేది కదా నాకు. అటువంటిది చాలా ఈజీగా అయితే చేశాను. అంటే ఎవరి పని వాళ్ళదండి. వీళ్ళు కాస్త వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు కాస్త చూడాలి అలా ఏం లేదు. అందరూ కూడా చాలా థ్రిల్లింగ్‌గా జనాలు కూడా అనిపిస్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేశం నుంచి ఉంటారు కదా!
అంటే అన్నీ అప్‌డేటెడ్ కదా! ఇప్పుడు మన పల్లెటూరులో అంటే మనం బయట రీల్స్ చేస్తే విచిత్రంగా చూస్తారు. కానీ అక్కడ ఎయిర్‌పోర్ట్‌లో అలా కాదు. అంతా అప్‌డేటెడ్ కదా!
ఇక్కడ వాష్‌రూమ్స్‌కి వెళ్ళాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. అక్కడేంటంటే మన ఇల్లంత ఉంటది ఒక వాష్‌రూము. అంత పెద్దది. డ్రెస్సింగ్ చేసుకోవడానికి కూడా చాలా బావుంది.
అవును. బావుంటాయి. ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ కదా! అది దేశ రాజధాని న్యూఢిల్లీ ఇంటర్నేషనల్ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ కాబట్టి మరి ఆ మాత్రం చాలా నీట్‌గా ఉంటాయి. కానీ నిజంగానే చాలా నీట్‌గా ఉన్నాయి.
ఇక్కడైతే మనం డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనుకున్నాను. నేనైతే స్టేషన్‌లోని మనకి వెయిటింగ్ హాల్ ఉంటాయి కదా! వెయిటింగ్
వెయిటింగ్ హాల్‌లోనే డ్రెస్ చేంజ్ చేసుకొని స్టేషన్ నుంచి అక్కడ మర్చిపోతాను.
స్టేషన్ నుంచి అయితే ఇక్కడికి ఎయిర్‌పోర్ట్‌కి అయితే వచ్చేసాము. ఎయిర్‌పోర్ట్ నుంచి అయితే ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్‌లో అయితే మనం ఫ్లైట్ అయితే ఎక్కుతామండి. ఇంకా టైం అయితే అవుతుంది.
ఇక టైం అవుతుంది. ఫ్లైట్ ఎక్కే టైము దగ్గర పడింది. ఇక బోర్డింగ్ టైం అవుతుంది. ఇక వాళ్ళందరూ మన గేట్ దగ్గరికి వచ్చి బోర్డింగ్ చేసినాక అప్పుడు మనల్ని పంపిస్తారు. మళ్ళీ చెకప్ చేస్తారు. టోకెన్లు గీకెన్లు మొత్తం టికెట్స్ అన్నీ చెకప్ చేసి పంపిస్తారు. అదిగో రెడీగా ఉన్నాము అంటే బోర్డింగ్ టైం అవుతుందని చెప్పి రెడీగా ఉన్నాము. జనాలందరూ రెడీగా ఉన్నారు 34 గేట్ దగ్గర.
ఏముందండి, మొత్తం ప్లేస్ ఒక్కసారి కవర్ చేశాను. ఇక్కడైతే మనకి బోటింగ్ టైం అయితే అయిపోయింది.
అదిగో 34 గేట్ బోర్డింగ్ టైం అయితే టైం అయింది. ఇక రెడీగా ఉన్నారు జనాలందరూ. మేము కూడా ముందెళ్ళాలని చెప్పి మేము వెళ్ళి రెడీగా అక్కడ ఉన్నాము.
అగండి వాటర్ బాటిలు 100 రూపీస్.
అదిగోండి వాటర్ బాటిల్. 100 రూపీస్ water bottle. Shock అవుతారు మీరు చూస్తే.
<laughs> మనమైతే 100 రూపీస్‌కి ఒక 2 డేస్ అయితే వాటర్ అయితే తాగగలము. 2 డేసా అండి? 3 డేస్, 4 డేస్ తాగ.
అంటే మరి 100 రూపీస్‌కి 5 లీటర్స్ వస్తాయి.
హ్మ్.
అదిగోండి ఆల్రెడీ వచ్చేసాం లోపలికి. ఇండిగో అంటే అయిపోయింది, లోపల చెకింగ్ అయిపోయింది. చెకింగ్ అయినప్పుడు వీడియో తీయనివ్వలేదు. అందుకని తీయలేదు. లోపల నుంచి మన గేట్‌లోంచి బస్సు ఎక్కేసాము. IndiGo company bus. అంటే ఈ బస్సు ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తాదనమాట. అగో అందరం ఎక్కాము.
ఇగోండి ఎంత మంచుగా ఉందో చూడండి.
అవండి స్పైస్ జెట్ కంపెనీ అంటే స్పైస్ జెట్, ఇండిగో ఇలా ఉంటాయి కదా! కింగ్ ఫిషర్, నాకు తొందరగా గబుక్కున పేర్లు రావట్లేదు ఫ్లైట్ కంపెనీల పేర్లు. అగో బస్సులోంచి గ్రౌండ్‌లోంచి ఇప్పుడు ఇగోండి వెళ్తున్నాము.
ఎంత కూల్‌గా ఉందో తెలుసా బయటైతే, అస్సలు ఉండలేకపోతున్నాము.
అవును, ఈవినింగ్ టైం కదా! ఆల్రెడీ 6 దింపేశారు. ఆల్రెడీ దిగిపోయాము. బస్సు దింపేసినాక వీడియో స్టార్ట్ చేశాం మళ్ళీ.
అబ్బా!
అగోండి ఫ్లైటు.
ఫ్లైటు ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం.
చూడడం ఇదే ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది.
అవును ఫ్రెండ్స్, నిజంగా. చాలా థ్రిల్లింగ్‌గా కూడా ఉంది.
చాలా థ్రిల్లింగ్‌గా ఉంది. ఇగో అందరూ ఫ్లైట్ ఎక్కిపోతున్నారు. మేము మాత్రం అగోండి ఆ బస్సు దిగి ఫ్లైట్ పక్కకొచ్చి ఇక వీడియోలు తీసుకుంటున్నాము.
<laughs> ఆ! కొందరు తీసుకున్నారు. అండ్ ఫోటోస్ అండ్ వీడియోస్ కూడా.
వచ్చారులెండి. తర్వాత చాలా మందొచ్చారు. అంటే మమ్మల్ని చూసి చాలా మందొచ్చారు.
ఫస్ట్ అయితే మేమే.
<laughs>
ఇగోండి ఇప్పుడైతే మనం అబ్బా! ఫ్లైట్ అయితే ఎక్కిపోతున్నామండి. ఎలా ఉందంటే
అదిగోండి ఎక్కడానికి వచ్చాము. అగో మెట్ల దగ్గరికొచ్చాము.
ఇక్కడ ఒక స్టాండ్‌లా పెడతారు కదా!
అదిగో వన్ బై వన్ ఎక్కుతున్నారు. అదిగోండి లైన్‌లో నించున్నాము. ఇంకా వన్ బై వన్ లైన్‌లో ఎక్కాలి కదా! అదిగో అలాగా చిన్నంగా ఎక్కుతున్నారు. అదిగోండి ఇప్పుడు మనమైతే సెంటర్‌లో ఉన్నాము. పైకి ఎక్కాము. పైకి ఎక్కినాక కూడా వీడియో తీస్తున్నాను. అదిగోండి అదే సెంటర్‌లో ఉన్నాం. అంటే స్టాండ్ సెంటర్‌లో ఉన్నాము. అదిగోండి డోర్ దగ్గరికి వచ్చేసాము.
ఇంత దగ్గర నుంచి చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉందసలు. ఫస్ట్ టైం ఫ్లైట్‌లోకి అడుగు పెడుతున్నాము. కుడికాలు పెట్టాలా? ఎడంకాలు పెట్టాలా? అని చెప్పి నేనైతే ఆలోచించాను.
<laughs> అబ్బా!
కానీ మొత్తానికి కుడికాలే పెట్టాను. అగో ఫ్లైట్ లోపలికొచ్చేసాము. అదిగోండి మా సీట్స్. మాది 13 నెంబర్ రోలో ఏబి. అంటే అదృష్టం లక్కీగా మాకు విండో సీట్ వచ్చింది.
విండో. హ్మ్.
చాలా హ్యాపీ అసలు విండో సీట్ రావడం.
నేను అనుకున్నాను విండో ప్లేస్ రావాలని. అమ్మో! వస్తదా లేదా అనుకున్నాను. కరెక్ట్‌గా విండో ప్లేస్ అయితే వచ్చింది.
విండో ప్లేస్ అయితే వచ్చింది. చాలా హ్యాపీ. అదిగోండి కిటికీలోంచి వీడియో అయితే ఇగోండి ఒక్కొక్కరు వన్ బై వన్ ఎవరి సీట్‌లో వాళ్ళు లగేజ్ పెట్టి కూర్చోవడం అయితే జరుగుతుంది.
ఎక్కువ లగేజ్ ఉంటే మటుకు కిందన మనకి బస్సులు ఉంటాయి కదా! పెద్ద బస్సులు అలాగే అలాగే కిందన పెడతారు. సేమ్ ఫ్లైట్ దగ్గర కూడా అలాగే మనకి ఆ లగేజ్ అనేవి పెడతారు.
లగేజ్ మాది పెద్ద బ్యాగ్ లగేజ్ ఉంది కదా! అది మీకు వీడియో తీయలేదు, అక్కడ తీయనివ్వలేదు. ఆ లగేజ్ అయితే ఇచ్చేసాము. ఓన్లీ కాలేజ్ బ్యాగ్ అయితే తీసుకొని ఇచ్చారు. ఆ బ్యాగ్ తీసుకొచ్చి ఇగో ఫ్లైట్‌లో మేము కూర్చున్నాం కదా! ఆ పైన పెట్టాము. పైన పెట్టేసి ఆ కింద కూర్చున్నాం మా సీట్లలో. ఆ పెద్ద బ్యాగ్ లగేజ్ అనేది మనతో పాటు వచ్చి అక్కడ శ్రీనగర్ మనం ఎక్కడైతే దిగుతామో అక్కడ మనకు ఒక టోకెన్ ఇస్తారు కదా! ఆ టోకెన్ చూపిస్తే మన బ్యాగులు మనకి లైన్‌లో వచ్చేస్తే అది కూడా మీకు చూపిస్తాము ఫ్లైట్ దిగినాక.
ఇంగోండి ఇప్పుడైతే స్టార్టింగ్ అయినప్పుడు ఎంత థ్రిల్లింగ్‌గా ఉంటదంటే.
బయలుదేరిందా ఫ్లైటు?
ఆ! బయలుదేరింది ఆల్రెడీ. ఆ! అండి. చిన్నగా ఫస్ట్ అయితే బయలుదేరుతుంది.
అదిగోండి బయలుదేరినట్లుంది కదా! చిన్నగా బయలుదేరింది.
చిన్నగా ఆగండి.
బ్యాక్‌కి ఫస్ట్ అయితే వెళ్తుందండి. బ్యాక్‌కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఫ్రంట్‌కి వెళ్ళి లైట్‌గా మూవ్ అవుతది. మూవ్ అయిన తర్వాత ఒక్కసారి ఎగురుతది.
అదిగోండి గ్రీన్ లైట్ చూపిస్తున్నారు. ఎవరో అతను స్టాఫ్ అనుకుంటా. గ్రీన్ లైట్ అదిగోండి గ్రీన్ లైట్ చూపిస్తున్నాడు. అంటే ఇది బ్యాక్ మూవ్ అయింది. బ్యాక్ మూవ్ అయ్యి తర్వాత మళ్ళీ ఫ్రంట్‌కెళ్ళి అది రన్‌వే ఉంటది కదా! రన్‌వేలోకెళ్ళిందనమాట. రన్‌వేలోకి వెళ్ళడం కోసం బ్యాక్ మూవ్ అయ్యి ఇప్పుడు మన ట్రైన్‌లు ఎలా ప్లాట్‌ఫామ్‌లోకి వస్తాయో అలాగా రన్‌వేలోకెళ్ళి రెడీ అవుతదనమాట.
హ్మ్. రెడీగా అయినప్పుడు కొంచెం స్లో చేసి వెంటనే ఫాస్ట్‌గా ఎగురుతది కదా! అప్పుడు ఎలా ఉంటదంటే చాలా ఫాస్ట్‌గా అండి. ఎంత ఫాస్ట్‌గా మూవ్ అవుతదో ఇంకా చెప్పలేం.
చాలా ఫాస్ట్‌గా మూవ్ అయింది. భయమేసింది. నిజం చెప్పాలంటే మేము ఫస్ట్ టైమ్ కదా! నిజంగా మేము ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అదిగోండి సీట్ బెల్ట్. సీట్ బెల్ట్ అయితే అందరూ పెట్టుకోమని అనౌన్స్‌మెంట్ చేశారు. పెట్టుకున్నా కూడా పెట్టుకున్నామో లేదో కూడా వచ్చి చెక్ చేశారు.
హ్మ్. ఇక్కడ చందు గారికైతే చాలా భయమేస్తుంది.
అదిగోండి ఫ్లైట్ అయితే బయలుదేరుతుంది.
బయలుదేరుతుందని మళ్ళీ చెప్తావా? ఆ గ్రీన్ ఉంది కదా! స్ట్రెయిట్‌గా ఇప్పుడు వెళ్తది ఫ్లైటు. అప్పుడు ఎగురుతది. స్ట్రెయిట్‌గా వెళ్తుంది. చాలా ఫాస్ట్‌గా వెళ్తుంది. ఒక్కసారి ఇప్పుడు ఎగురుతది. Take off. అమ్మో! చాలా ఫాస్ట్‌గా వెళ్తుంది. చాలా భయం. విండోలో అగో సిటీ లైట్‌గా కనిపిస్తుంది.
Srinagar అయితే వచ్చేసాము. ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. అగోండి ఆల్రెడీ సగంలోకి వచ్చేసింది. ల్యాండ్ అయిపోయింది. అగోండి ల్యాండ్ అయిపోయింది. రన్‌వే మీద నడుస్తుంది. ఇక్కడ ఏంటంటే చూడండి అగోండి లోపల కెమెరా పెట్టాము ఫోటోస్ చూడండి.
మనకు కూడా ఒక వెహికల్ అయితే వస్తదండి. వెహికల్ ఆల్రెడీ వెయిట్ అయితే చేస్తున్నారు. ఫోన్స్ అన్నీ కూడా ఆఫ్ చేసి పెట్టమన్నారు. ఫ్లైట్ మోడ్‌లో పెట్టేసి.
ఫ్లైట్‌లో అనౌన్స్‌మెంట్ చేశారు. ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు ఫోన్‌లన్నీ ఫ్లైట్ మోడ్‌లో పెట్టేసారని చెప్పి అనౌన్స్‌మెంట్ చేశారు. అది ఎందుకనేది మాకు కూడా తెలీదు. ఎందుకు ఫస్ట్ టైమ్ కదా మేము కూడా.
అయితే ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు కదా! ఒక 5 మినిట్స్‌లో అయితే మనమైతే దిగిపోతున్నాము.
ఫ్లైట్ అయితే ఆగింది. కానీ కాసేపు వెయిట్ చేపిచ్చారు. మరి ఏం చేస్తున్నారనేది చూడాలి. అది కూడా చెప్తాం చూడండి అలా కాసేపు. అగోండి దిగుతున్నాము. అగోండి అందరూ దిగుతున్నారు ఒక్కొక్కరు, ఒక్కొక్కరు. అగో నేనైతే ఫ్రంట్ ఎళ్ళాను. ఇక్కడ ఏం జరిగిందంటే అక్కడ మన ఢిల్లీ ఎయిర్‌పోర్ట్ లాగా బస్సులో తీసుకెళ్ళకుండా ఇక్కడ ఏందంటే డైరెక్ట్ కనెక్టింగ్ పెట్టేశారు ఎయిర్‌పోర్ట్‌కి. అంటే డైరెక్ట్‌గా మనం ఎయిర్‌పోర్ట్‌లోకి వెళ్ళిపోతున్నాం. ఇక అది రన్‌వేలో మనల్ని దింపలేదు. డైరెక్ట్‌గా ఎయిర్‌పోర్ట్‌లోకి కనెక్టింగ్ చేసేసారు. అక్కడ మనం ఢిల్లీలో ఏం చేసామంటే మన గేట్‌లోంచి చెకింగ్ చేసినాక బస్సు ఎక్కించి తీసుకెళ్ళి ఫ్లైట్ ఎక్కించారు. ఇక్కడ అలా కాదు, డైరెక్ట్ కనెక్టింగ్ చేసేసారు ఎయిర్‌పోర్ట్‌కి. అదిగోండి లోనకి వచ్చేసాం చూడండి.
Aero bridge number 5.
అన్నీ ఉన్నాయి కదా!
బ్యాగులన్నీ ఉన్నాయి. ఇది లగేజ్ తీసుకోవాలి.
అబ్బా! విపరీతమైన చలి
చలి, మామూలు చలి కాదు.
అవునండి. ఫ్లైట్‌కి
ఎయిర్పోర్ట్ చూడు ఎలా ఉంది ఎటమ్మా.
చాలా విపరీతమైన చలి అయితే ఉంది ఇక్కడ.
చలి మామూలు చలి కాదు.
మామూలు చలి కాదు. అందుకే స్వెటర్ అయితే అంటే అస్సలు ఉండలేకపోతున్నామండి.
మరే
మన లగేజ్ అయితే ఇప్పుడు వస్తుంది చూడండి. అందరి లగేజ్ కూడా వెయిటింగ్. ఎవరి లగేజ్ కోసం వాళ్ళు.
లగేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు.
Kashmir airport, welcome to Kashmir,
Welcome to Kashmir. Welcome to Kashmir.
welcome to Kashmir. అదిగో దిగ్ ఇంట్లో ఎలా కొనుక్కుపోతుందో చలి.
చాలా చలిగా ఉంది.
ఇటు చూడు పద్మ.
यहाँ पर थोड़ा ज़्यादा ठंडी है, वहाँ पर उतना ठंडा नहीं है। ये हाँ, वहाँ उतना नहीं है।
యా జ్యాదా తండి ఉదర్ నయ్యా. అంటే ఇక్కడ ఎక్కువ చలి ఉంటుందట, అక్కడ ఉండదంటమ్మా. అక్కడ ఉండదు, ఇక్కడ ఎక్కువ చలి ఉంటుంది అంటున్నా.
ఒక కార్ వచ్చింది.
సరిపా, ఓకే సార్. అదేలే అతను చెప్పాను, ఇక్కడ చలి ఇక్కడ ఉంటుంది కానీ అక్కడ మనకు సమ్మర్ మీద ధూప్.
टाइम।
ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్కి అయితే కార్ వచ్చింది, మన కోసం పంపించారు. ఇప్పుడైతే మనం ఇంకా చేరిపోతున్నామండి. ఒక 10 మినిట్స్లో అయితే మనం చేరిపోతాము.
ఆన్ the వేలో ఉన్నాము. శ్రీనగర్ 110 బెటాలియన్, సిఆర్పిఎఫ్ బెటాలియన్ వచ్చేసాము. అది ఒక క్యాంప్ అన్నమాట. చూడండి, వచ్చేసాము. అదిగోండి బెటాలియన్. లోపలికైతే ఎంటర్ అవుతాము. గేట్ తీసేసి అదిగోండి గేట్ దగ్గర అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ పోలీసులు ఉన్నారని చెప్పి.
అంత ఈజీగా మనల్ని లోపలికి ఎలా